నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో ఆదివారం ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ చేతుల మీదుగా 5 పడకల డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాలూకా వ్యాప్తంగా ఎంతో మంది డయాలసిస్ పేషెంట్లు డయాలసిస్ వ్యాధితో పడుతున్నారని, చికిత్స నిమిత్తం దూర ప్రాంతాలైన నిజామాబాద్, నిర్మల్ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, అలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని ప్రాంతీయ ఆసుపత్రిలో ఈ సేవలు కొనసాగించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం నూతన మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ కాశీనాథ్, ఆసుపత్రి సిబ్బంది, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
4 आवर्स का एक एक बोलते हैं, 25 पेशेंट्स अपन डायलिसिस कर सकते हैं डेली 24 आवर्स। और उसके बाद ये जो प्लांट है 80 लैक्स का है और यहाँ ब्लड बैंक हो गया, डायलिसिस सेंटर हो गया और MRI, CT scanning भी लाने के वास्ते कोशिश करता हूँ। वो भी फैसिलिटीज पैसा నియోజకవర్గ ప్రజలకు ఒక శుభవార్త. ఈ రోజు నుంచి ఇక్కడ కిడ్నీ పేషెంట్ డయాలసిస్ చేయడానికి నిజామాబాద్, నిర్మల్ వెళ్ళేవారు. ఈ రోజు నుంచి భైంసాపట్నం ఏరియా హాస్పిటల్లో మనకు డయాలసిస్ స్టార్ట్ అయింది. 5 బెడ్స్తోనే మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు 25 పేషెంట్లు డైలీ మనం డయాలసిస్ చేసుకోవచ్చు. అదేవిధంగా భైంసా హాస్పిటల్లో ఏ సౌకర్యాలు కూడా లేకున్నా అన్ని విధాలుగా నన్ను భైంసా ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారు. నేను ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్య విషయం కాపాడుతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే ఇది ఏరియా హాస్పిటల్ ఉంది, ఆ ఏరియా హాస్పిటల్ మార్చేసి నేను మొన్ననే అసెంబ్లీలో మంత్రి గారితో మాట్లాడాను. డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేయడానికి నా ఛాయాశక్తితో డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అయిపోతే మెటర్నిటీ డిపార్ట్మెంట్ వేరే అయిపోతుంది. ఆల్ ఫెసిలిటీస్, ఆల్ స్పెషలిస్ట్ వస్తారు. మన ప్రజలకు మన సౌకర్యాలు కలుగుతాయి. నేనైతే ఏదైతే మేనిఫెస్టోలో కోరుకున్నానో ఆరోగ్య వైద్య విషయం కానీ, విద్యా విషయం కానీ, ఇరిగేషన్ విషయం కానీ, పిల్లగాళ్ళకు జాబ్ విషయం కానీ 5 సంవత్సరాలు ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా నా ఛాయాశక్తితో ఈ డెవలప్ చేయడానికి నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. హాస్పిటల్లో ఇంతకుముందు ఏమన్నా జరిగిండొచ్చు, కానీ ఇక్కడ నుంచి డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, శానిటైజేషన్ కానీ ఏ విధంగా కూడా.
భైంసాకి గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు శ్రీ రామారావు పటేల్ గారు ఈరోజు వారు మన హాస్పిటల్లో మరి కిడ్నీ పేషెంట్లకు అవసరమైనటువంటి 5 పడకల డయాలసిస్ యూనిట్ని ఈరోజు వారు ప్రారంభించారు. అదేవిధంగా ఎక్కడి నుంచో వచ్చి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా ఆర్ఓ ప్లాంట్ని కూడా వారు ఈ రోజు ప్రారంభించారు. ఇది చాలా సంతోషకరము. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ డయాలసిస్ పేషెంట్లు అంటే దాదాపు అది ఒక రోజుతో పోయేది కాదు, కంటిన్యూస్గా డయాలసిస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు వారు నిజామాబాద్, నిర్మల్, హైదరాబాద్ ఎక్కడెక్కడనో పోయి వాళ్ళు ప్రతిసారి వెళ్ళినప్పుడు అప్ అండ్ డౌన్ ఛార్జెసే కానీ అక్కడ ఒక్కసారి ప్రైవేట్లో చేయించుకోవాలంటే 3000 నుంచి 4000 వచ్చేది. మరి ఆ ఖర్చులు ఇప్పుడు మన దగ్గరనే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆరోగ్యశ్రీలో మరి సారు గారి యొక్క చేతుల మీద ప్రారంభమైనందుకు చాలా సంతోషకరం సార్. మీరు చెప్పినట్టు మా దాంట్లో చిన్నపాటి లోపతోపాలు ఉంటే వాటిని మేము కరెక్ట్ చేసుకొని పబ్లిక్ సర్వీస్ ఇవ్వడానికి ఇటు డాక్టర్సే కానీ, నర్సింగ్ స్టాఫే కానీ, పారామెడికల్ స్టాఫే కానీ మేము అందరము నిర్భరంగా కష్టపడతాము. మరి ముఖ్యంగా ఈ కిడ్నీ ప్రాబ్లం వచ్చి బాధపడే కంటే కిడ్నీ ప్రాబ్లం రాకుండా మనము కిడ్నీని ఏ విధంగా కాపాడుకోవాలి అంటే రెగ్యులర్గా మనము మన దగ్గర ఉన్నటువంటి డాక్టర్స్ని, ఫిజిషియన్స్ మన దగ్గర ఉన్నారు, ఆ మేడంని కలిసి ఏ విధంగా ఏమైనా బీపీ ఉన్నదా, మరి ఇంకేమైనా ఈ యొక్క హై పెయిన్ కిల్లర్స్ వాడడంతో కానీ ఇట్లా చిన్న చిన్న రీజన్స్ ఉంటాయి. ఆ వాటిని మనం కరెక్ట్ చేసుకొని కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత బాధపడే కంటే prevention is better than cure కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి వైద్యుల సలహాలు తీసుకోవాలని చెప్తూ, మరి అదేవిధంగా సార్ చెప్పినట్టు మేము అన్ని ఫెసిలిటీస్లో కూడా డెవలప్మెంట్ చేసుకొని సార్కి మేము వారి యొక్క అంటే ఎప్పటికప్పటికి వారి యొక్క మేము సలహాలు తీసుకుంటూ హాస్పిటల్ ఇంకా డెవలప్ చేస్తా అని చెప్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పెద్దలకు నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.